Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి అదేవిధంగా మనకి పండగలకు సంబంధించి సెలవులు అయితే ప్రకటించారండి. ఈ యొక్క సెలవులు ఎన్ని ఇచ్చారు అనేది క్లారిటీగా అయితే తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ ఇచ్చేసారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి ఏపీలో రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి సాధారణ సెలవులపై రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. పండుగలు, జాతీయ సెలవులు కలిపి ఇరవై సాధారణ సెలవు, అదేవిధంగా పదిహేడు ఆప్షనల్ సెలవు ప్రకటించింది. జనవరి పదిహేను, పదహారు తేదీల్లో సంక్రాంతి, కనుమ పండుగలకు సెలవులు ప్రకటించగా, మార్చి ఎనిమిదిన మహాశివరాత్రి, మార్చి ఇరవై ఐదున హోలీ పండుగకు హాలిడేస్ ఇచ్చింది. మనకి చూసుకుంటే మిగతా సెలవులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పండుగలకి ఆ యొక్క సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. సో సెలవులపై మనకి ముఖ్య ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.